లే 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 నా రాజా, లే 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 నా రాజా, లేవనంటావా నన్ను లేపమంటావా?
ఎక్కడికి వెళ్ళావు, ఏమి పాడుతున్నావు? గతంలో ఒక ఆయన ఉండేవాడు, చావుకి వెళ్ళినా, పెళ్ళికి వెళ్ళినా, పేరంటకాలకి వెళ్ళినా
ఎవడాడు? ఎవడో 11వ నెంబర్
ఊరే అనకూడదురా బాబు, మళ్ళా అనకూడదురా నాయన.
11.
ప్రజల సమస్యలకై అసెంబ్లీలో కొన్ని రోజుల పాటు గజతే సమస్యలను తీర్చేందుకు అసెంబ్లీలో తీవ్రంగా చర్చలు జరిగాయి. అయితే అసెంబ్లీ సమావేశాలు ముగిసిన తర్వాత కొన్ని క్రీడా కార్యక్రమాలు, అదేవిధంగా వినోద కార్యక్రమాలు కూడా చేశారు. అయితే ఈ నేపథ్యంలో ఎచ్చెర్ల ఎమ్మెల్యే, బీజేపీకి చెందిన కూటమి సభ్యుల్లో భాగంగానే bjp mla nadukuditi eswara rao గారు ఒక ప్రోగ్రామ్ అనేది చేసినప్పుడు పవన్ కళ్యాణ్ కానివచ్చు, అటు చంద్రబాబు నాయుడు కానివచ్చు, ఎప్పుడూ లేని విధంగా నవ్వుకోవడం జరిగింది. అసలు ఆ ట్విస్ట్ చేసిన మంది ఎలా చేశారు అని మనతో మాట్లాడడానికి ఆ నియోజకవర్గ ఎమ్మెల్యే ఈశ్వరరావు గారు కూడా ఉన్నారు. సార్, ఒక డయాస్ మీద అంటే నిత్యం ప్రజల కోసం తిరుగుతూ ఉన్నారు. ఆ స్టంట్ ఆ టైంకి ఎలా చేయాలనిపించింది? అంటే గతంలో పవన్ కళ్యాణ్ చిన్న ఎన్నో ప్రోగ్రామ్స్ మీద వాటిలో కూర్చొని ఉండొచ్చు, కానీ చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ టైంలోనే ఒక ముఖ్యమంత్రి పడి పడి నవ్వుకున్నారు మీ ఈవెంట్ చూసి. సో ఎందుకు ఆ ఈవెంట్ చేయాలనిపించింది అసలు?
అవి అంటే అందరినీ సంతోషపెట్టాలని చేసాం, వాళ్ళిద్దరిని మాత్రమే సంతోషపెట్టాలని మేము అనుకోలేదు. అసలు చంద్రబాబు నాయుడు గారు ఆ టైంకి టైం ఇస్తారా, అక్కడ ఉండగలరా, ప్రోగ్రామ్కి వస్తారా లేదా అని కూడా మాకు నమ్మకం లేదు. మామూలుగా ఎన్డీఏ గవర్నమెంట్లో కానీ తెలుగుదేశంలో ఉన్నప్పుడు మన నందమూరి తారక రామారావు గారు పార్టీ స్థాపించిన తర్వాత, ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత కానీ ఈ cultural programmes, sports and games ఇటువంటి పెట్టడం జరిగింది ఎమ్మెల్యేలకి. ఆ తర్వాత గత 5 సంవత్సరాలు అటువంటి ప్రోగ్రామ్స్ ఏవి లేవు. మళ్ళీ ఇప్పుడు బడ్జెట్ సమావేశాల్లో ఈరోజు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు అవకాశం అందరికీ ఇచ్చారు. ఎమ్మెల్యేలు అందరూ కూడా చాలా సంతోషంగా, ఇందులో 164 మంది ఎమ్మెల్యేలు కూర్చుంటున్నాం అసెంబ్లీలో. ఆ 164 మందిలో 84 మంది కొత్త వాళ్ళు. అందరికీ కూడా మాకు సరదాగా చాలా సంతోషంగా ఉంది. అందరూ కూడా బాగా పార్టిసిపేట్ చేశారు. స్పోర్ట్స్లో కొందరు, అట్లా కల్చరల్ యాక్టివిటీస్లో కొందరు, అట్లా అందరూ పార్టిసిపేట్ చేశారు. అందులో నేను విజయ్, ఈ జనసేన ఎమ్మెల్యే విజయ్, మేమిద్దరం ఒక స్కిట్ చేద్దాం అనుకున్నాం. నేను ఒక స్కిట్ ఎంచుకొని ఒక 5 minutes skit ఉంది బ్రదర్, మీరు కోఆపరేట్ చేస్తే బాగుంటుందంటే చూసి డెఫినెట్గా చేద్దాం అన్నాడు. సరే అని చెప్పి ఇద్దరం కలిపి ఆ స్కిట్, దాంట్లో పెద్ద మేమేంటి ప్రిపేర్ అయ్యింది కానీ ఏమీ లేదు. అంటే ఆ కాన్సెప్ట్ ఏంటి చూసాం. ఒక శుభ సందర్భానికి వెళ్ళి పెళ్ళికి వెళ్ళి విషాదమైన గీతం పాడడం, విషాదమైన సమయంలో ఆనందమైన గీతం పాడడం, అటువంటివి అనమాట. అది కొద్దిగా నవ్విస్తుంది అని ఒక నమ్మకం మాకు పుట్టింది. అంటే మేమేదో ఇంత సూపర్ హిట్ అవుద్ది అనుకోలేదు. మామూలుగా అక్కడున్న ఎమ్మెల్యేలు నవ్విద్దాము అన్న ఆలోచనతో ఆ స్కిట్ మేము ఒక జస్ట్ 1 or 2 rehearsals, అది కూడా ఆ సాంగ్స్ కోసం వేసాం. కానీ స్కిట్ ఎంటైర్ స్కిట్ అక్కడ మేము ప్లే చేసే టైంకి అది 17 minutes, above 17 minutes పట్టింది అన్నమాట. అక్కడికక్కడే మేము ఆడిన మాటలే తప్పించి మేము ఇలా మాట్లాడుకోవాలనుకోని కానీ ఇలాగ అన్నామని కానీ, నేను చెప్పిన డైలాగ్ అతను మళ్ళీ రియాక్షన్ ఇవ్వడం, అతను చెప్పిన దానికి నేను చెప్పడం, అట్లా అక్కడికక్కడే మాట్లాడాం. కానీ ఇది ఇవేవి కూడా స్కిట్లో లేవు ఒరిజినల్గా అసలు. సో సంతోషంగా మా హ్యాపీ ఏంటంటే మా ఎదురుగా సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు, పవన్ కళ్యాణ్ గారు అందరూ ఉన్నారు, అందరూ ఎమ్మెల్యేలు ఉన్నారు, అందరూ స్పీకర్ గారు అందరూ ఉన్నారు. చాలా హ్యాపీగా మేము అసలు అక్కడ ఆడియన్స్ ఎవరున్నారని మేము అసలు పట్టించుకోవాలి.
నేనేమనుకున్నాను తెలుసా, మొన్న బాధపడ్డారు కదా, ఈసారి మంచి ఆనందమైన పాట పాడదాం అనుకుని పాట పాడదాం. భలే మంచి రోజు, పసందైన రోజు, భలే మంచి రోజు అన్న డాన్స్, భలే మంచి రోజు, పసందైన రోజు అన్న వసంతాలు పూచే అన్న డాన్సీరా అన్న డాన్సీ బాగోలేదు పాట, అన్న పాట బాగోలేదా అన్న అన్న అన్న
ఎక్కడికి వెళ్ళి ఓరి, ఎక్కడికి వెళ్ళి ఏం పాడం? ఓరి ఇలా రా, ఇలా రా, ఈశ్వరు, ఇలా రా, ఇలా రా, డ్యాన్స్ ఇలాగా ఇలాగ ఇలాగా బాబు ఆగండి. ఎక్కడికి వెళ్ళావు, ఏమి పాడుతున్నావు?
ఏటన్నా
గతంలో కూడా ఓరి ఆగండి రా నాయన, వేణ ఆగండి, ఒక్క 2 నిమిషాలు ఆగండి.
అన్న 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 అప్పుడేమో అలాగే అలవలేవు అన్న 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 అలవలేవు.
ఒరే ఇంత ఉండరా, ఇంత ముందు ఒక ఆయన ఉండేవాడు. ఉండ ఉండు ఉండు ఉండరా ఉండరా ఉండరా, 2 నిమిషాలు ఉండరా, ఉండు ఉండు ఉండు, ఇలా రా.
ఇప్పుడు అన్న అన్న 4 సార్లు అంటే కోపం వచ్చింది. ఎమ్మెల్యే అయిపోయి మారిపోయావే, ఎమ్మెల్యే అయిపోయి మారిపోయావు.
గతంలో ఒక ఆయన ఉండేవాడు. చావుకి వెళ్ళినా, పెళ్ళికి వెళ్ళినా, పేరంటకాలకి వెళ్ళినా,
ఎవడాడు? ఎవడో 11 నెంబర్ ఏడు
ఓరే అనకూడదురా బాబు, మళ్ళా అనకూడదురా నాయన, నువ్వు వినియాలంతే అనకూడదురా నాయన.
11 అన్న ఆడుతూ పోలికెట్టి నాకు, ఆడుతూ పోలికెట్టి నాకు, నాకు ఎవడైనా పిలుస్తాడు. ఎవడు నామినేషన్ వేసినా నేనే వెళ్ళి బొట్టు పెట్టాలి, ఎవరింట్లో శుభకార్యమైనా నేనే వెళ్ళాలి, ఎవరింట్లో ఏదైనా నేనే వెళ్ళాలి. నాకు వాడికి తేడా ఏంటే
నవరా నాయన, దాన్నవరా నాయన, దాన్నవరా నాయన.
అన్న నా టైం ఏం బాగోలేదన్న.
సీఎం గారు ఉన్నారు అతను నవ్విద్దాము, లేదా డిప్యూటీ సీఎం ఉన్నారు అతను నవ్విద్దాము అనే కాన్సెప్ట్ అయితే మాకు లేదు. అక్కడ ఆడియన్స్ ఉన్నారు, ఉన్న చూసిన వాళ్ళందరూ కూడా నవ్వాలనేది ఒక కాన్సెప్ట్. అంచేత అట్లాగే చేసాము, ఇన్వాల్వ్ అయి చేసాము తప్పించి ప్రత్యేకంగా ఒకరి కోసం చేసింది కాదు. అయితే ఈ స్కిట్ మేము ఎలా చేసాము అనే దానికన్నా అసలు మాకైతే తెలియదు. నేను ఎప్పుడో 35 సంవత్సరాల క్రితం కాలేజీల్లో చేసిన తర్వాత మళ్ళీ స్టేజ్ ఎక్కడం, ఇది స్కిప్ చేయడానికి స్టేజ్ ఎక్కడం ఇదే ఫస్ట్ టైం మళ్ళీని. సో మాకేంటంటే అక్కడ ఉన్న అందరినీ కూడా సంతోషపెట్టాలి, హ్యాపీ చేయాలన్న ఒక కాన్సెప్ట్ తప్పించి మాకు వేరే ఆలోచన ఏమైతే మేమేం లేదు. అంటే మా స్కిట్ ఎంత హైలైట్ అయ్యిందంటే కారణం మేము చేసిన పెర్ఫార్మెన్స్ కన్నా, మేము చెప్పిన డైలాగ్స్ కన్నా అక్కడున్న చంద్రబాబు నాయుడు గారు సంతోషపడడం, హ్యాపీ నవ్వడం, పవన్ కళ్యాణ్ గారు అలా చిన్నపిల్లాళ్ళలాగా కేరింతలు కొట్టడం, వాటి వల్ల మా స్కిప్ట్ హైలైట్ అయింది. అంతేగాని మా వల్ల ఇది పెర్ఫార్మెన్స్ ఎంత బాగా వచ్చిందని నేను అంటలా. వాళ్ళిద్దరూ ఉండి నిజంగా మాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఒక ఎప్పుడూ కూడా ఖాళీ లేని వ్యక్తి, ఒక రాష్ట్ర దేశంలోనే ఒక సీనియర్ పొలిటీషియన్, 4 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి, ఆయన్ని ఒక 10 నిమిషాలు 15 నిమిషాల పాటు ఆగకుండా నవ్వించగలిగాము అంటే, అలాగే పవన్ కళ్యాణ్ గారు తక్కువ కాదు, ఆయన ఎన్నో సినిమాలు చేసి వచ్చిన మనిషి, ఆయన సినిమాల్లో ఎంతో కామెడీలు పండించిన మనిషి. అతను మా స్క్రిప్ట్ చూసి చిన్నపిల్లలాగా అలాగా మాట అలాగా హ్యాపీగా ఫీల్ అవుతే 15 నిమిషాల పాటు అంతకన్నా మాకు హ్యాపీగా ఉంటుంది, చాలా హ్యాపీగా ఉందండి.
ఇది ఒక సంతోషంగా అంటే చేశారు. కానీ వైసీపీ వాళ్ళు మాత్రం ప్రజల యొక్క పాలనను వదిలేసి ఇలాంటి స్కిట్లు చేసుకొని అంటే ట్రోల్స్ చేస్తున్నారు. అసలు ఈ ట్రోల్స్ వెనక మీరు ఏమనుకోబోతున్నారు? అసలు
వైసీపీ వాళ్ళకి ఆ మాటలు ఎలా వస్తున్నాయో మాకు అర్థం కావట్లేదండి. వైసీపీ వాళ్ళు 11 మంది ఉన్నారు. 11 మంది ఏ రోజైనా అసెంబ్లీకి వచ్చారా? వాళ్ళు 11 మంది ఎమ్మెల్యేలే కదండి, వాళ్ళ ప్రజలు ఓట్లు వేశారు కదా. ఈరోజు వాళ్ళకి అధికారం లేకపోవచ్చు, కానీ వాళ్ళు ఎమ్మెల్యేలు కదా. నేను ఎలాగ ఎమ్మెల్యేనో వాళ్ళు కూడా ఎమ్మెల్యే. నేను ఎందుకు వెళ్తున్నాను అసెంబ్లీకి? నేను 20 రోజులు 15 రోజులు అసెంబ్లీ జరిగితే 20 రోజులు, సుమారు 20 రోజుల పాటు నేను 20 సార్లు నేను అసెంబ్లీలో మాట్లాడాను. నా నియోజకవర్గ సమస్యలు కానివ్వండి, రాష్ట్ర వ్యాప్తమైన ముఖ్యమైన విషయాల్లో కానివ్వండి, నాకు అవకాశం ఇచ్చారు. అటువంటిది నాకన్నా సీనియర్లు ఉన్నారు అక్కడ మీ 11 మందిలో. మీరు వస్తే ఇంకా నాకన్నా ఎక్కువ టైం మాట్లాడదురే, మీరు ఎందుకు రాలేదు అంటే మీ నియోజకవర్గాల సమస్యలు లేవా? మిమ్మల్ని గెలిపించిన ప్రజల కోసం మీరేమి మాట్లాడరా? అది కాదా ముఖ్యం? అసెంబ్లీ అంటే ఏంటండి? ప్రజాస్వామ్యానికి దేవాలయం. అసెంబ్లీ అంటే ప్రజాస్వామ్యానికి దేవాలయం. అక్కడికి వెళ్ళి ఆ దేవాలయంలో భగవంతుడికి ఎలాగైతే కోవిలికి వెళ్ళి మాకు మా బాధలు తీర్చని భగవంతుడిని కోరుతాము, అసెంబ్లీలో మనం కోరే ప్రశ్నలు, మనం అడిగే మాటలు అవే మన సమస్యలు, మన ప్రజలు, మన గెలిపించిన ప్రజల కోసం మన సమస్యలు అక్కడ అడగాలి. అది మీరు గాలి కుదిలేసి ఈరోజు మళ్ళీ హ్యాపీగా 15 రోజుల పాటు అసెంబ్లీ జరిగి ఒక మంచి సంస్కృతికి, మంచి సంస్కృతి సంప్రదాయాలకి, ఒక అసెంబ్లీలో స్కూల్ పిల్లలు ఎలాగైతే మంచి స్కూల్ డే అట్లా చేస్తారో, అసెంబ్లీలో కూడా అట్లా ఎమ్మెల్యేలు అందరూ కూర్చొని అక్కడ విజయవాడలో ఆ ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో అందరూ క్రికెట్ ఆడుతుంటే ఎమ్మెల్యేలు అందరూ మొత్తం టౌన్ అంతా వచ్చి చూశారు. సంతోష్, హ్యాపీ ఫీల్ అయ్యారు మా ఎమ్మెల్యేలు ఆటలాడు. మేము ఈరోజు మా మోడల్స్ అండి, ఈరోజు మేము ఎమ్మెల్యేలుగా ఉన్నాం, మా నియోజకవర్గానికి మోడల్స్ మేము. ఈరోజు మేము ఏం చేస్తే మా ప్రజలు అదే చేస్తారు, మా పిల్లలు అదే చేస్తారు. ఈరోజు మేము ఆటలాడితే ఎమ్మెల్యే ఆటాడారు, అంత వయసులో ఉన్న వాళ్ళు వాళ్ళే గేమ్స్లో స్పోర్ట్స్లో చేస్తే మేము ఎందుకు చేయకూడదు? ఇప్పుడు నేను మా స్కూల్కి వెళ్ళి వస్తున్నా, స్కూల్కి వెళ్ళి వస్తుంటే మా పిల్లలందరూ అంటున్నారు, సార్ స్క్రిప్ట్ అదిరిపోయింది సార్, మేము చేస్తాం సార్, ఎప్పుడు చేస్తారంటే స్కూలు యానివర్సరీ చేస్తాం సార్, సేమ్ స్క్రిప్ట్ మళ్ళీ మేము చేస్తాం సార్. అంటే వాళ్ళు ఒక ఇన్స్పిరేషన్, ఒక యాక్టింగ్ చేయాలి అంటే అటువంటివన్నీ ఏంటంటే ఒక ఎవరిని కించపరచడానికి కానీ మీరు మళ్ళీ రమ్మన్నాం, పార్టిసిపేట్ చేసినాం. మీరు 11 మంది ఒక టీం అయిపోయారు, ఒక క్రికెట్ టీం సరిపోతారు మీరు 11 మందికి. కానీ మీరు ఎప్పుడు కనీసం రాలేదే, కనీసం ఈ స్పోర్ట్స్లో కానీ కల్చరల్ యాక్టివిటీస్లో వీటిలో వదిలేయండి, మీకు ఇంట్రెస్ట్ ఉండదు. కనీసం అసెంబ్లీకి వచ్చి ఒక్కరోజు ఒక మీ ప్రజల కోసం, మిమ్మల్ని గెలిపించిన ప్రజల కోసం ఒక్క క్వశ్చన్ అడిగారా?
అటువంటి వాళ్ళకి ఏ అధికారం ఉందండి ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం మీద ఈరోజు బురద చల్లడానికి? ఈరోజు మేము ఒక పండగ చేసుకున్నాం. అసెంబ్లీ, ఆంధ్రప్రదేశ్ శాసనసభ, శాసన మండలి అందరూ కూడా అక్కడ పండగ చేసుకున్నారు. ఆ పండగలో మీరు పాలు పంచుకునే అంత హ్యాపీ మీకు దొరకలేదు, మీకు అవకాశం లేదు.
స్టేజ్ మీద ఆ ఈవెంట్ రాలిపోయే పువ్వు అంటూ వస్తూ ఆ చేసింది. ఆ పవన్ కళ్యాణ్ గారు కూడా ఆ టైంలో ఇంటికి వెళ్ళే వరకు కూడా అది నవ్వుకుంటూ ఉంటానని చెప్పి 4 రోజుల వరకు ఉంటానని చెప్పారు. ఒక్కసారిగా ఆ స్టంట్ చేసి బయటకు వచ్చిన తర్వాత ఎలాంటి ఫీలింగ్స్ చెప్పారు మీకు ఆయన?
<laughs> చాలా సంతోషం అండి. నేను అట్లా వెళ్ళిపోతుంటే పిలిచి ఇద్దరును పిలిచి అసలు ఇద్దరూ కూడా చాలా హ్యాపీ అయ్యారు. ఇద్దరూ కూడా ఒకటే మాట చెప్పారు, మేము ఎప్పుడు మా లైఫ్లో ఎంతగానో నవ్వలా. చంద్రబాబు నాయుడు గారు సీఎంగా నా ఈశ్వర నా లైఫ్లో నేను ఎప్పుడూ కూడా ఇంత నవ్వలేదు, అంత నవ్వించావు అని చెప్పి అన్నారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు, నేను ఇన్ని స్కిట్లు చేశాను కానీ నా సినిమాల్లో ఏ స్కిట్కి కూడా ఇంత నవ్వు రాలేదు నాకు, అంత నవ్వు, అంత ఆనందం తెప్పించారు, చాలా హ్యాపీ అని చెప్పేసి ఇద్దరు కూడా కంగ్రాచులేషన్ చెప్పారు. నిజంగా మాకు అది నాకు నాలాంటి ఒక సామాన్యుడికి అండి, ఒక ఎమ్మెల్యేనే కావచ్చు, కానీ నా పెర్ఫార్మెన్స్కి, మా ఇద్దరు పెర్ఫార్మెన్స్కి వాళ్ళు నవ్వడం అనేది నాకు అచీవ్మెంట్, బిగ్ అచీవ్మెంట్ అనమాట. అంతకన్నా అచీవ్మెంట్ ఏమి ఉండదు కదండి.
Thank you.
Thank you sir.
చూస్తే కనుక ఆ అసెంబ్లీలో జరిగిన సంభాషణకి కేవలం అంటే అక్కడ జరిగిన దేవాలయం కాబట్టి అక్కడ కొన్ని ఉంటాయి, అయిపోయిన తర్వాత రిలాక్స్ కోసం ఒక జస్ట్ అందరినీ నవ్వించేందుకు అందరం కూడా అక్కడ సందడి వాతావరణంగా చేసాం తప్ప వేరే ఉద్దేశంతో కాదు. అయితే ఈ చేసే కార్యక్రమం వల్ల అటు పవన్ కళ్యాణ్ కానివ్వచ్చు, చంద్రబాబు నాయుడు కానివ్వచ్చు, ఇద్దరు కూడా చాలా సంతోషం వ్యక్తం చేశారు. ఇదే విధంగా కొంతమంది ట్రోల్స్ అయితే లేనిపోవడం చేస్తున్నారు, వాళ్ళు విజ్ఞతగా వదిలేస్తున్నామని చెప్పేసి etcherla MLA nadukuditi eswara rao చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరామెన్ రాజేష్తో ఆనంద్, ABP Desam, Srikakulam నుండి.